ఏపీలో సంక్షేమ పథకాల లబ్ధిదారులకు ఇబ్బందికరమైన పరిస్థితి నెలకొంది. డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ కింద 14,000 కోట్ల రూపాయల పంపిణీకి ఈసీ అడ్డుకట్ట వేసింది. ఎన్నికల కోడ్ ముగిసే వరకు లబ్ధిదారుల ఖాతాల్లో నగదు జమ చేయడానికి వీల్లేదని స్పష్టం చేసింది.
ఆంధ్రప్రదేశ్లో వివిధ సంక్షేమ పథకాల లబ్ధిదారులకు నగదు పంపిణీ నిలిచిపోయింది. పోలింగ్ తేదీకి 2 రోజుల ముందు లబ్ధిదారుల బ్యాంకు ఖాతాల్లో డబ్బు జమ చేసేందుకు ఏర్పాట్లు చేశారు అధికారులు. కానీ ఎన్నికల సంఘం నిర్ణయంతో బ్రేక్ పడింది. కొన్ని పథకాల లబ్ధిదారులకు డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ DBT కింద 4 నెలల క్రితమే సీఎం జగన్ నిధులు విడుదల చేశారు. కానీ లబ్ధిదారుల బ్యాంకు ఖాతాల్లో నగదు జమ కాలేదు. 14,165 కోట్ల 66 లక్షల రూపాయల్ని ఈ నెల 10, 11 తారీఖుల్లో లబ్ధిదారుల ఖాతాల్లో వెయ్యాలని నిర్ణయించారు అధికారులు. నిధులు పంపిణీ చేయవద్దని అధికారులకు స్పష్టం చేసింది ఎన్నికల సంఘం. ఈ మేరకు ఏపీ చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డికి కేంద్ర ఎన్నికల సంఘం అధికారి సంజయ్ కుమార్ లేఖ రాశారు. వైఎస్ఆర్ ఆసరా పథకం కింద 6,394 కోట్ల రూపాయల్ని జనవరి 23న బటన్ నొక్కి విడుదల చేశారు ఏపీ సీఎం జగన్. అలాగే వైఎస్ఆర్ కళ్యాణమస్తు, షాదీ తోఫా పథకాల కింద ఫిబ్రవరి 28న 78,053 లక్షల రూపాయల్ని విడుదల చేశారు. జగనన్న విద్యా దీవెన పథకం కింద 708 కోట్ల 68 లక్షల రూపాయలు మార్చి 1న విడుదలయ్యాయి. రైతుల ఇన్పుట్ సబ్సిడీ కింద 1,294 కోట్ల 59 లక్షల రూపాయలు మార్చి 6న విడుదలయ్యాయి. వైఎస్ఆర్ చేయూత పథకం కింద 5,060 కోట్ల 49 లక్షల రూపాయలు మార్చి 7న విడుదలయ్యాయి. వైఎస్ఆర్ ఈబీసీ నేస్తం పథకం కింద 629 కోట్ల 37 లక్షల రూపాయలు మార్చి 14న బటన్ నొక్కి విడుదల చేశారు జగన్. మార్చి 16 నుంచి ఎన్నికల కోడ్ అమల్లోకి రాకముందే నిధులు విడుదలయ్యాయి. DBT పథకాల్లో 24 గంటల నుంచి 2 రోజుల్లో లబ్ధిదారుల బ్యాంకు ఖాతాల్లో నగదు జమ కావాల్సి ఉందని ఈసీ వ్యాఖ్యానించింది. పోలింగ్ తేదీకి సమీపంలో లబ్ధిదారుల ఖాతాల్లో డబ్బు జమ చేయటం వల్ల ఓటర్లు ప్రభావితమయ్యే అవకాశముందని అభిప్రాయపడింది. అయితే నగదు పంపిణీలో జరిగిన ఆలస్యానికి స్పష్టమైన కారణాలను ఈ నెల 10లోగా తమకు తెలియజేయాల్సిందిగా కోరింది. ఇప్పటికే ఆలస్యమైన పథకాల లబ్ధిదారులకు జూన్ 6న ఎన్నికల కోడ్ ముగిసిన తరువాతే నగదు పంపిణీ చేయాలని ఎన్నికల సంఘం స్పష్టం చేసింది. మిగతా వాటికి సంబంధించినంతవరకు మే 13 తరువాత నగదు జమ చేయవచ్చని తెలిపింది. దీంతో ఎన్నికల ప్రక్రియ ముగిసే వరకు లబ్ధిదారులకు నగదు అందే సూచనలు కనిపించడం లేదు.